హలో అండి, welcome to my channel Veni cooking and lifestyle. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు గుడ్ ఫ్రైడే బ్లాగు. ఆ రోజు మేము ఏమేమి చేసాం అనేది వీడియోలో షేర్ చేస్తాను. యాక్చువల్గా మేము ఆ రోజంతా packing లో బిజీగా ఉన్నాం. బాక్స్లో పెడుతూ ఉన్నాను కదా, posting వచ్చేసింది అని చెప్పి, అందుకని ఇంకా ఈ రోజంతా packing చేసేద్దామని డిసైడ్ అయిపోయినాము. అంటే అన్నీ కాకపోయినా జరిగినంత వరకైనా packing జరుగుతుంది కదా అన్నట్టు కొన్ని కొన్ని సర్దేద్దామని చెప్పి తొందరగానే లేచి అన్ని పనులు చేసేసుకుంటా ఉన్నాను. మార్నింగే లేచి అన్ని పనులు చేసుకొని పూజ చేసేసి బ్రేక్ఫాస్ట్లోకి పూరి చెన్నా చేశాను.
సరే, నువ్వే తిను. సరే.
నువ్వే తీసుకో.
బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక బాక్స్ని ఓపెన్ చేస్తూ ఉన్నాము. దీంట్లో అన్ని సామాన్లు పెట్టున్నాము. ముందు ఇది జోధ్పూర్లో తీసుకున్నాం ఈ బాక్స్ని. ఆ రేషన్లో ఇచ్చే సరుకులు ఇలాంటివన్నీ కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను నేను. బయట పెడితే మళ్ళీ అంత గలీజ్గా కనిపిస్తుంది కదా అన్నట్టు ఇందులోనే పెట్టేస్తున్నాను. ఇంకా సామాన్లు సరుకులు అన్నీ మిక్స్ అయిపోయినాయి ఇందులో. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసి ఈ బాక్స్ని క్లీన్ చేసేద్దాం అనేసి ఫస్ట్ అయితే ఈ బాక్స్ దగ్గరకు వచ్చినాను. ఎంత క్లమ్జీగా ఉందో చూడండి. మసాలా పొడులు, బ్యాళ్ళు ఇట్లాంటివన్నీ కింద పడిపోయి బాక్స్ అందరు బందరుగా ఉంది. సో ఇక్కడైతే స్టార్ట్ చేస్తూ ఉన్నాను, ఒక్కోటి ఒక్కోటి తీసేస్తూ ఉన్నా బాక్స్లో నుంచి. ఈ వీడియో చాలామందికి యూజ్ అవ్వచ్చు అనుకుంటున్నానండి. ఎందుకంటే మాలాగా posting వచ్చి ఇట్లా ట్రాన్స్ఫర్ అయ్యే వాళ్ళకి కానీ ఎట్లా ప్యాక్ చేసుకోవచ్చు అని ఒక ఐడియా ఉంటుంది అన్నట్టుగా నేను వీడియో తీశాను. వచ్చింది అనగానే ఎంత హ్యాపీనెస్ ఉంటుందో. ఈ లగేజ్లు ఇట్లా బాక్సులు సామాన్లు సర్దడము ఇట్లాంటివన్నీ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. చాలా ఓపిక ఉండాలి ఇవన్నీ సర్దుకోవడానికి. చాలా పని కూడా ఉంటుంది కదా అసలు. ఒక్కొక్క posting లో ఒక్కొక్క ఐటెం పెరుగుతూ ఉంటుంది. వస్తువులు కానీ సరుకులు కానీ మనకు కావాల్సిన బట్టలు కానీ ఇలాంటివన్నీ కూడా ఒక్కొక్క posting కు పెరుగుతూనే ఉంటాయి. ఇంకా పిల్లలవి, పిల్లలకు సంబంధించిన వస్తువులు కానీ ఇలాంటివన్నీ కూడా చాలా ఖర్చు కూడా వస్తుంది మనం మార్చేటప్పుడు, ఒక దగ్గర నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళేటప్పుడు ఇవన్నీ చూసుకోవాలి. చాలామందికి అనుకుంటారు కదా ఆర్మీ వాళ్ళకి ఏంటి, వాళ్ళకంతా బాగా వస్తుంది డబ్బులు, వాళ్ళకన్నీ ఫ్రీ అన్నట్టుగానే మాట్లాడతారు. బట్ యాక్చువల్గా అక్కడ ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది, ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది.
ఎందుకంటే ప్రతి posting కి
ఒక బాక్స్ ఖచ్చితంగా ఎక్స్ట్రా కొనాల్సి వస్తుంది. అట్లా ఉంటాయి సామాన్లు. మన ఆడవాళ్ళము గమ్మున ఉండం కదా, ఏదో ఒకటి కొంటూనే ఉంటాము సామాన్లు. ఏదో అది కూడా అవసరం ఉంటేనే కొంటాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంటూ కొంటూనే చాలా అయిపోతాయి. అలా అని అనవసరంగా అయితే ఏది కొనము, అవసరాన్ని బట్టే కొంటాము. అందులో మనం సౌత్ ఇండియన్స్ కాబట్టి మనకు సంబంధించిన వంటకాలకు సామాన్లు చాలా అవసరం పడతాయి. ఈ నార్త్ ఇండియన్స్ లాగా రోటీ సబ్జీ ఒకటే చేసుకొని అట్లా తినేటట్టుగా అంటే ఒక కుక్కరు, ఒక రోటీ తవ్వ ఇట్లాంటివి సరిపోతాయి ఒక కడాయి ఉంటే. మనకు అట్లా కాదు కదా, మనకు దోశ ప్యాను, ఇడ్లీ పాత్ర ఇట్లా ఎక్కువ అవసరం పడతాయి మనకు సంబంధించి. కాబట్టి ఒక్కోటి ఒక్కోటి పెరుగుతూనే ఉంటాయి సామాన్లు అయితే. ఇక్కడైతే నేను బుల్లెట్ మిక్సీ ఉంటే దాన్ని నీట్గా ఆ బాక్స్లోని సర్ది పెడుతూ ఉన్నాను. వీలైనంత వరకు నీట్గా ఉన్న వాటిని అట్లే ప్యాక్ చేస్తూ ఉన్నాము. కొన్నిటిని నీట్గా వాష్ చేసి క్లాత్ తుడిచేసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. ఒకేసారి పనిలో పని అయిపోతుంది కదా. ఇవంతా packing ఒకేసారి చేయాలంటే చేయలేమండి. ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కోటి ఒక్కోటి నీట్గా ఒక ఐడియా ప్రకారం సర్దుకుంటేనే అవుతుంది. లేదంటే ఆ హడావిడిలో అప్పటికప్పుడు చేయాలంటే చేయలేం packing ని. మనకు అవసరమైనవి మాత్రం పెట్టుకొని అవసరం లేనివి మనకు ఎక్స్ట్రాగా ఉన్న వాటిని పక్కన నీట్గా ఇంకొక బాక్స్లో సర్దేసుకుంటా ఉంటే పని కూడా ఈజీ అయిపోతుంది. అందుకని ఇంకా ఈరోజు నేను అశోక్కి చెప్పి ఇవంతా cleaning ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకున్నాము. ఒకే రోజు చేయాలంటే కష్టము, ఎవరు చేయలేము, అలసిపోతాం కూడా. అందులో పాప కూడా ఉంది కాబట్టి పాప పనులు చేసుకోవడానికి, ఇంట్లో ఫుడ్ చేసుకోవడానికి సరిపోతుంది. అందుకని ఒక్కోటి ఒక్కోటి అయినంత వరకు అవుతుంది కదా అన్నట్లుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసేస్తూ ఉన్నాం cleaning అయితే. ఇవన్నీ తీసేస్తూ ఉంటే నేను మా ఊరికి వెళ్ళినప్పుడు పాపకు వెంట్రుకలు తీపించడానికి ఉగాది వచ్చింది. ఉగాది మా సైడ్ బాగా జరుగుతుంది. అప్పుడు పాప కోసం ఆడుకోవడానికి ఆ సామాన్లు కొనుక్కున్నాను. భలే ఉంటాయి కదా బుజ్జి బుజ్జి సామాన్లు. అవి బాక్స్లోనే పెట్టేస్తున్నాను. అవి కూడా తీసి చూపిస్తా ఉన్నా మీకు నేను. భలే ఉంటాయి అవి, చిన్న చిన్న బుడిగీలు. మేము చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళము ఆ బుడిగీలతోటి. చూడండి ఎంత గలీజ్గా ఉందో బాక్స్. బాక్స్ని అశోక్ అయితే బయటకు తీసుకొని వెళ్తా ఉన్నాడు. అసలు ఈ బాక్స్ పనికొస్తుందో లేదో అన్నట్టుగా అనిపిస్తూ ఉంది నాకు, ఎందుకంటే అంత ఘోరంగా చిలుం పట్టేసింది. ఆ సామాన్లు పెట్టాలంటే కూడా మనసు రావట్లేదు నాకు ఆ బాక్స్లోకి. ఇంకా చూడాలి ఒకసారి దాన్ని నీట్గా ఉందో లేదో చూసి దాన్ని రిపేర్ ఏమైనా చేయించాలేమో చూడాలి. మొత్తానికైతే ఇక్కడ అశోక్ నీట్గా క్లీన్ చేసేస్తా ఉన్నాడు. ఆ పని అశోక్ చేసుకుంటాడు. నేనైతే ఇక్కడ ఇంకొక బాక్స్ చూపించాను కదా, ఆ బాక్స్లో వింటర్ వేర్ అంతా సర్ది పెట్టేసినాను. ఉన్న ఈ రెండు బాక్సుల్ని జోధ్పూర్లో ఉన్నప్పుడు కొనుక్కున్నాము. జోధ్పూర్ నుంచి వచ్చేటప్పుడు ఆ రెండు బాక్సులు కొనుక్కున్నాం అనమాట. అప్పటికి కూడా ఇంకా బకెట్స్ ఇట్లాంటివన్నీ మిగిలిపోయినాయి, స్టూల్స్ ఇట్లాంటివి పెట్టలేదు, అవి అక్కడే వదిలేసి వచ్చేసినాము వేరే వాళ్ళకి.
పెయింట్ వేస్తావా
పెయింట్ పూస్తే సరిపోతుంది.
బంగారు? అన్నీ సర్దుదాం. పరకెత్తుకురాపో బంగారు, పరకెత్తుకురాపో, తోసేద్దాం ప్లీజ్. నాన్న దగ్గర ఉంది ఇప్పించుకురా. పరక అని అడుగు, నాన్న దగ్గర ఉంది చూడు, ఆడలేదు, నాన్న దగ్గర ఉంది చూడు, అడుగు అడుగుమా. Thank you నానా, thank you తల్లి, thank you బంగారు. ఏం చేసినావు నువ్వు? అదా నీ పాల బుట్టిది, పాల బుట్టిది. రిపేర్లు చేస్తున్నావా నువ్వు? రిపేర్ చేస్తున్నావా? ఒకరమ్మా
ఏ తగులుతుంది.
ఎట్లా క్లీన్ చేసేది అవన్నీ కార్నర్లు? క్లాత్తోనే దీనికి గుచ్చుకుంటాయి చేతికి ఏమన్నా. చిన్నది ఇద్దునా క్లాత్? చిన్న క్లాత్ ఇద్దునా? Posting వచ్చింది, posting వచ్చింది అనేది చాలా ఈజీ. Posting వచ్చింది అనేది చాలా ఈజీ, పని చేసేటప్పుడు తెలుస్తుంది.
ఇట్లా shifting అయ్యేటప్పుడు చాలా పని ఉంటుంది కదా. ఇక్కడ చూడండి బాక్స్ క్లియర్గా కనిపిస్తూ ఉంది కదా, చాలా చోట్ల సిలుం పట్టేసింది. అంటే అది క్వాలిటీ లేదన్నాడు అశోక్. బాక్స్ అప్పుడు కొనుక్కునింది, హడావిడిలో కొనుక్కున్నాము ఎమర్జెన్సీలో. ఇప్పుడు కొనుక్కున్నది బాగుంది క్వాలిటీ పరంగా బాక్స్. బాక్స్ని క్లీన్ చేసేస్తూ ఉంటే ఇక్కడ బాక్స్ పెట్టిన చోటంతా డస్ట్ అంతా పడింటే అదంతా తోసేస్తూ ఉన్నాను. ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ పడుతూనే ఉంటుంది. ఇదంతా తోసేస్తూ ఉన్నాను ఇక్కడ నేను లోపల. అశోక్ ఏమో ఇంకా బాక్స్ వర్క్ చేసుకుంటా ఉన్నాడు. మొత్తం అంతా పెట్రోల్ కొట్టి
పో ఎత్తుకురా, ఏడే ఉంది చూడు పరక.
ఎత్తుకురా. Thank you. ఆడికి పోవద్దు, నాన్నకు అబ్బు తగిలింది. ఇట్లా రా, నువ్వు రా, నీకు తగులుతుంది. ఇట్లొచ్చి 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 అబ్బు తగులుతుంది. ఏం నాన్న?
బాగానే ఉన్నాడని.
డమ్ డమ్ టిక్కడం అంటే ఇప్పుడు నేనేమన్నా నిన్ను తగులుతుంది పో అన్నా అంతే కదా. దాని మీద కోపం చూపిస్తే నీకే తగిలేది. అబ్బా దొంగ, చీచీలవంతా చీ యాక్ గబ్బుదానా తి పోనా, ఆడ ఆడుకోపోయి తగులుతాయి నీకు. చెప్పిన మాట విన్నానా?
నాన్నగాడేలే. పక్కరా పక్క.
చూసారా, మేము పని చేసుకుంటా ఉంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ ఏమైందంటే నాన్నగారు అని ప్రేమగా మాట్లాడేస్తుంది, కరిగిపోవాలని చెప్పి వాళ్ళ నాన్నని. ఇక్కడైతే ఇంకా వాళ్ళ నాన్న క్లీన్ చేస్తూ ఉన్నాడు. క్లైమేట్ కూడా ఈరోజు క్లౌడీగా ఉంది, వర్షం పడేలాగా. బాక్స్ అంతా క్లీన్ చేసేసి నీట్గా ఇంట్లో తీసుకొని వచ్చి పెట్టేస్తూ ఉన్నాడు అశోకు. ఇంకా దీంట్లో అయితే సామాన్లు పెట్టదలుచుకోలేదు, అంతా సిలుం పట్టేసింది కదా, అందుకని ఎందుకో పెట్టబుద్ధి కావడం లేదు. ఈ బాక్స్ తెచ్చాం కదా మొన్న, ఈ బాక్స్లో అయితే సర్దుదాం అనుకున్నాము. ఇంకా ఈ బాక్స్ని అయితే పక్కన పెట్టేసి అక్కడ చిన్న బాక్స్ కనిపిస్తూ ఉంది కదా, ఆ బాక్స్లో నేను వింటర్ వేర్ అంతా కూడా సర్ది పెట్టాను. వింటర్ వేర్ అంతా కూడా ఆ బాక్స్లో సరిపోయింది. ఇంకా కొన్ని కొన్ని అయితే మిగిలిపోయినాయి, అవి వేరే దాంట్లో సర్దాలి నేను. ప్రస్తుతానికి ఇక్కడ ఉధంపూర్లో క్లైమేట్ ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలీదు. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది, కానీ అప్పుడప్పుడు ఇంకా వర్షాలు అట్లా పడుతూ ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని స్వెటర్స్ పాపకు సంబంధించి నావి, అశోక్వి కొన్ని అట్లనే పెట్టినాను బయట. కానీ ఆ బాక్స్ అయితే ఫుల్ అయిపోయింది. ఆ బాక్స్ కింద ఉన్న చెత్త అంతా తోసేస్తూ ఉన్నాడు అశోకు. ఈ బాక్స్ అయితే నాకు చాలా ఘోరంగా అనిపించింది. ఇది ఇంకా ముందు ముందు పోస్టింగ్స్కి వెళ్ళేటప్పుడు ఎట్లా పనికొస్తుందో లేదో కూడా తెలీదు.
రాను, నాకు పని ఉంది, ప్లీజ్, నాకు పని ఉంది నాన్న, సర్దొద్దా ఇవన్నీ? నువ్వు పో, నువ్వు పో, ఉన్నాడు పో, భయ్యా ఉన్నాడు, దీది ఉంది. నేను వస్తే పని ఎవరు చేస్తారు?
వదిలేసా.
రా, వస్తారా, రా లే. జీ పోసుకోన్లా ఏంలా, వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమో. బెల్ బై బై బెల్ by.
చాలు చాలు చాలు. Good morning. పోదండి పో జా.
సామి కర్మ.
సామి అంటే పెట్టుకో. ఇంకో భయ్యా.
బాయ్.
బాయ్. ఎక్కడక్కడున్నాయి ఈ సామాన్లు అన్నీ ఇవన్నీ.
పాప అయితే ఇంకా సర్దుతా ఉంటే దానికి బోర్ కొట్టేసింది. ఎదురింటి పిల్లల దగ్గరికి పోవాలని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇంకా వాళ్ళ ఇంట్లో వెళ్ళి వదిలేసి వచ్చేసినాను. వాళ్ళు పూజ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా సగం తెలుగు నేర్చుకునేసినారు ధన్వితో మాట్లాడి మాట్లాడి. ఇంకా పాపనాడు వదిలేసి ఇంట్లోకి అయితే వచ్చేసిన. ఇక్కడైతే ఇంకా అశోక్ ఆ బాక్స్ ఉంది కదా, చిన్న బాక్స్, ఆ బాక్స్ మీద అయితే ఈ బాక్స్ని పెట్టేశాడు. దాన్ని ఇప్పుడే యూజ్ చేయట్లేదు. దాన్ని ఎలక్ట్రికల్ ఐటమ్స్ పెట్టడానికి, ఫోటో ఫ్రేమ్స్ ఇంకా వేరే ఉంటాయి కదా బెడ్షీట్స్ లాంటివి పెట్టేద్దామని చెప్పి అట్లే పెట్టేశాము. ఇంకా ఈలోపు కొత్త బాక్స్ తెచ్చాం కదా, ఆ బాక్స్లోకి సర్దడానికి అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ ఇప్పుడు యూజ్ చేస్తూ ఉన్నాను కదా, అవన్నీ తీసేసి నీట్గా చిన్న చిన్న బాక్సెస్లో పెట్టేసి ఇంకా దాలు పప్పులు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, వాటిని కవర్లలో ప్యాక్ చేసి పెట్టేసినాను. ఉన్న 20 రోజులకు సరిపోయేట్టుగా ఉన్న రోజులు వాడుకోవాలి కాబట్టి వాటిని కవర్లో పెట్టేశాను. ఉన్న రోజులకు వాడుకొని మిగిలిన వాటిని మళ్ళీ అట్లా ప్యాక్ చేసేసి ఓ చిన్న బ్యాగ్లో పెట్టేసుకొని కార్లో తీసుకొని వెళ్ళొచ్చు. పాప మళ్ళీ వెంటనే వచ్చేసింది, కాసేపు కూడా ఉండలేదు. ఇంకా మళ్ళీ కూర్చోబెట్టి ఇక్కడ బెడ్ మీద పాపకు మొబైల్ పెట్టించినాము. ఇంకా తప్పదు, ఎక్కువ ఏం చూడదు కానీ అడుగుతుంది, అడిగినప్పుడు ఇచ్చేస్తాం, కాసేపు చూస్తుంది. అడిగింది పెట్టించేసి వచ్చేసిన. ఇంకా ఇది చూసారా, ఇది నేను ఇక్కడ ఎగ్జిబిషన్లో కొనుక్కున్నాను, ఇది నాకు భలే నచ్చేసింది. రైస్ కుక్కర్లో పెట్టడానికి ట్రై చేసినా కానీ అది పట్టలేదు. ఇక్కడ ఇంకా వాడకుండా ఉండేటివన్నీ ఫస్ట్ ఇట్లా పెట్టేద్దామని చెప్పి అన్నీ క్లీన్ చేసేసి పెట్టేస్తూ ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి యూజ్ అయ్యే మాత్రం పెట్టుకున్నాము, మళ్ళీ లాస్ట్లో అన్నీ సర్దేయచ్చు. ఏమంటే ఫస్ట్ మేము బాక్సెస్ పార్సల్ పెట్టేస్తాం కదా, ఆ ఉన్న రోజులకి అంటే 1 డే 2 డేస్ పడుతుంది కదా, ఆ ఉన్న రోజులకి కావాలి కాబట్టి పక్కన పెట్టుకున్నాము. ఇంకా ఉన్న వాటిని ఏమేమి కావాలో అవి మాత్రమే సామాన్లు కూడా అట్లా పెట్టుకొని, వాడకుండా ఉండే సామాన్లని అంటే నా దగ్గర రెండు రెండు అట్లా ఉన్న వాటిని ఒక్కొక్కటి పెట్టుకొని మిగతావి ఇక్కడ పెట్టేస్తూ ఉన్నాను, మళ్ళీ అవసరమైతే తీసుకోవచ్చు అని చెప్పేసి. ఎంత నీట్గా సర్దినా కూడా మళ్ళీ క్లమ్జీ అయిపోతుంది. కాకపోతే ఇంక మన సాటిస్ఫాక్షన్ కోసం అట్లా నీట్గా సర్ది పెట్టాలి. ఇంకా లాస్ట్లో మళ్ళీ ఒకసారి నీట్గా చెక్ చేసుకుంటాం కదా, అన్నీ సర్దేస్తాము. ఇప్పుడైతే నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టేస్తూ ఉన్నాడు అశోక్ ఇక్కడ.
దాని కింద పెట్టాను.
మా packing అయితే ఇట్లా చిన్న చిన్నగా జరుగుతూ ఉంది. ఇది చాలా వరకు యూజ్ అవుతుంది కొంతమందికి, మాలాగా posting వెళ్ళే వాళ్ళకి అట్లా యూజ్ అవుతుంది. మాకు కూడా ఇది second time posting. First posting అప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నానని చెప్పి నన్ను వదిలేసి వచ్చి అశోక్ తర్వాత అంతా packing చేశాడు. packing చేసి దాన్ని మళ్ళీ ట్రైన్లో పెట్టాడనమాట రెండు బాక్సుల్ని. ఇప్పుడు మళ్ళీ లగేజ్ అంతా పెరిగిపోయింది, సామాన్లు పెరిగినాయి, బట్టలు పెరిగినాయి, అన్నీ పెరిగిపోయినాయి. ఇంకా పాప వస్తువులు అన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ ఇంకొక బాక్స్ కొనాల్సి వచ్చింది. నెక్స్ట్ posting లో మళ్ళీ ఇంకో బాక్స్ కొనాల్సి వస్తుందేమో తెలీదు. అయితే ఇంకా అన్ని రేషన్లో ఇచ్చినవి ప్రస్తుతానికి ఉన్నవి బయట పెట్టుకున్నాను, మిగతావంతా కూడా వాడకుండా ఉన్నవన్నీ సర్దేస్తూ ఉన్నాం ఇక్కడ. మళ్ళీ వాడుకోవచ్చు కదా, అవసరమైనప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి మొత్తానికైతే ఈ బాక్స్ని అయితే చిన్నగా సర్దేశాము. ఈ గ్యాప్ అయితే ఉంది. ఇంకా లాస్ట్లో బకెట్స్ ఇట్లాంటివన్నీ కూడా నెక్స్ట్ వేరే బాక్స్ ఉంది కదా, జోధ్పూర్లో తీసుకున్న బాక్స్, దాంట్లో పెట్టేస్తాము. ఈ బాక్స్ అయితే సర్ది పెట్టేసాం పక్కన ప్రస్తుతానికి. ఇప్పుడైతే అశోక్ ఇక్కడ సంచులు అంతా తీస్తూ ఉన్నాడు, ప్లాస్టిక్ సంచులు ఆ బాక్స్లో వేయడానికి. ఇక్కడ నాది గాజుల స్టాండ్ ఉంది, ఇది ఇక్కడే కొనుక్కున్న ఉదంపూర్లోనే. ఆ గాజులన్నీ తీసేసి పక్కన పెట్టేస్తా ఉన్నాను. గాజుల స్టాండ్ కూడా ఆ బాక్స్లో పెట్టేద్దామని చెప్పి వీడియోని కంటిన్యూ చేస్తాను. వీడియో ఇప్పటికే లెంతీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అది కూడా ఇంకో packing వీడియోనే. ఇంకా చాలా సర్దాలి, ఇవి కొంతమందికైనా యూజ్ అవుతాయని చెప్పి తీస్తున్నాను. వీడియో నచ్చితే like, share and subscribe my channel. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.